జై శ్రీమన్నారాయణ. రావణాసురుడి బొడ్డులో ఉన్న అమృత భాండాన్ని శ్రీరాముడు ఏ అస్త్రంతో బద్దలు కొట్టాడు? ఇది ప్రశ్న. దీనికి సమాధానం మనం ఈ వీడియోలో వివరంగా చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాము. మీరేం చేయాలి? ithihasam ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వాలి. సబ్స్క్రైబ్ అయ్యి అలా వదిలేస్తే కాదు, బెల్ బటన్ నొక్కాలి. అప్పుడే మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ అయ్యి బెల్ బటన్ నొక్కి ఆల్ నోటిఫికేషన్స్ అని చెప్పి సెట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. రావణాసురుడి బొడ్డులో ఉన్న అమృత భాండాన్ని శ్రీరాముడు ఏ అస్త్రంతో కొట్టాడు? ఇది ప్రశ్న. ఈ ప్రశ్న రాగానే మీరేం సమాధానం ఇవ్వాలి అంటే, అసలు ప్రశ్నే తప్పుడు ప్రశ్న, దానికి నేనేం సమాధానం ఇస్తాను అని చెప్పి అనాలి. ప్రశ్న తప్పుడు ప్రశ్న ఏంటి అంటారా? శ్రీరాముడు రావణాసురుడిని సంహరించిన ఆ ఘట్టంలో రావణాసురుడి బొడ్డులో అమృత భాండం ఉందని వాల్మీకి రామాయణంలో లేనే లేదు. ఇక లేని అమృత భాండాన్ని రాముడు ఏ అస్త్రంతో కొడతాడు? ఇది సమాధానం. మరి సినిమాలల్లోనూ నాటకాలల్లోనూ చూపిస్తారు కదండి, కొన్ని చోట్ల కూడా రాస్తూ ఉంటారు, రావణాసురుడి బొడ్డులో అమృత భాండమో సురాభాండమో ఏదో కుండ ఏదో ఉందంట కదా బొడ్డు దగ్గర. రాముడు బాణం తీసుకుని రావణాసురుణ్ణి సంహరించడానికి గురి పెడుతూ ఉంటే అప్పుడు విభీషణుడొచ్చి రాముడి పక్కన నించొని, Rama అలా కాదు, నువ్వెంతసేపు యుద్ధం చేసినా మా అన్న చావడు, ఆయన బొడ్డు దగ్గర ఒక అమృత భాండం ఉంది, ఆ అమృత భాండాన్ని బద్దలు కొడితేనే ఆయన మరణిస్తాడు అని విభీషణుడు చెప్పాడని. దానికి వెంటనే రాముడు లేదు లేదు, కుక్షికి గురిపెట్టడం కోదండ విద్యకి అవమానం అని రాముడు బాణాన్ని సాధారణంగానే ఏ హృదయానికో తలకో గురిపెట్టి ఆయన వేస్తూ ఉంటే అప్పుడు ఆంజనేయ స్వామి వారు వాయుదేవుణ్ణి ప్రార్థించి, నాన్నగారు లోక కళ్యాణం కోసం రామ బాణాన్ని ఆ దిశలో నడిపించండి అని చెప్పి అన్నారని, అప్పుడు రామబాణం కాస్త పైకి వెళ్లాల్సింది కాస్త టాయ్ అని చెప్పి కిందికి అలా డైరెక్షన్ మారిపోయి దూసుకొని వెళ్ళి రావణాసురుడి బొడ్డులో కుచ్చుకుందని, ఆ తర్వాత రావణాసురుడు గట్టిగా ఒక పులికేక పెట్టి ఇంటి గుట్టు చెప్పి లంకకే చేటు తెచ్చితివి కదరా విభీషణ అని విభీషణుణ్ణి తిడుతూ అలా కిందపడి మరణిస్తాడని, ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. మరికొన్ని చోట్ల రావణాసురుడు కిందపడిన తర్వాత రావణాసురుడు మహానుభావుడు, అతను మరణించేలోపు అతని దగ్గర నీతి సూత్రాలు నేర్చుకొని రా లక్ష్మణ అని రాముడు లక్ష్మణుణ్ణి పంపిస్తే లక్ష్మణుడు రావణాసురుడి దగ్గర చేతులు కట్టుకొని నించొని నీతి సూత్రాలు ధర్మాలు నేర్చుకుని వచ్చాడని మరికొంత పైత్యాన్ని కూడా కొంతమంది రుద్దడానికి ప్రయత్నం చేశారు. కానీ అలాంటిదేది కూడా వాల్మీకి రామాయణంలో లేదు. సుస్పష్టంగా వాల్మీకి రామాయణం yuddha kanda గనక మనం అధ్యయనం చేస్తే మనకు తెలిసిపోతుంది రాముడు రావణాసురుడిని సంహరించినప్పుడు అసలు ఏం జరిగింది. కేవలం ఆ ఘట్టాన్ని మాత్రం నేను మీకు చెప్తాను. ఇప్పుడు నేను చెప్పబోయే రామ రావణ యుద్ధానికి సంబంధించిన శ్లోకాలను పఠించి విడిగా ఒక వీడియోలో పెట్టడం జరిగింది. ఆ వీడియో మీరు చూస్తారని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను.
ఇక విషయానికొస్తే దేవేంద్రుడు తన రథాన్ని రాముడి కోసం పంపిస్తాడు. ఆ రథ సారథి మాతలి. మాతలి రథాన్ని నడుపుతూ ఉంటే రాముడు ఆ రథంలోకెక్కి యుద్ధం చేస్తూ ఉంటాడు. రామ రావణ యుద్ధం అతి భయానకంగా జరుగుతుంది. ఇక ఇదంతా జరుగుతుంటే రథసారథి మాతలి అంటాడు, రామా రామా, ఎంతసేపిగా ఇలా యుద్ధం చేస్తావు? వాణ్ణి సంహరించే సమయం ఆసన్నమయ్యింది, సంహరించు రామా, ఒక్కసారి బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించి ప్రయోగించు అని మాతలి రామునితో చెప్తాడు. అప్పుడు రాముడు బాణాన్ని బయటికి తీస్తాడు. అతి భయానకమైనది, అతి ప్రచండమైనది అయిన బాణాన్ని తీస్తాడు. ఆ బాణం కూడా ఎలా ఉంటుందంటే నాగుపాములు గనక బుస కొడితే ఎలా ఉంటుందో అలా బుస కొడుతున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది ఆ బాణం. అంత భయానకమైనటువంటి బాణం. ఆ బాణాన్ని కాస్త అభిమంత్రించి బ్రహ్మాస్త్రంలా మారుస్తాడు రాముడు. ఆ బ్రహ్మాస్త్రాన్ని ఎవరు ఎవరికిచ్చారు అన్నది కూడా సుస్పష్టంగా yuddha kanda లో రాశారు వాల్మీకి మహర్షి. రామునికి ఆ బ్రహ్మాస్త్రాన్ని ప్రసాదించింది ఎవరు అంటే అగస్త్యుడు. అగస్త్యుడు ఇచ్చిన ఆ బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించి రాముడు రావణాసురుణ్ణి సంహరించబోతూ ఉన్నాడు. ఆ బాణాలకు కూడా అండి పక్షి ఈకలు ఉండేవి. మహాభారతంలో అయితే మనకి ఇంకా హంసలకు సంబంధించిన ఈకలు, బాతుల ఈకలు, రకరకాల పక్షుల ఈకలను బాణానికి అమర్చుతూ ఉండేవారు. బాణం దూసుకుని వెళుతూ ఉన్నప్పుడు దాని వేగాన్ని పెంచడానికి, అలాగే బాణానికి ఉండే కొన్ని లక్షణాలు, అట్రిబ్యూట్స్ అనండి. మామూలుగా పారాబోలిక్గా వెళుతుంది బాణం, ఎంత వేగంతో వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి, దానికి సంబంధించి శాస్త్రం ఉంది కదా, బాణాన్ని ఎలా తయారు చేయాలో అలా ఉన్నటువంటి బాణం అది. నిజానికి వాల్మీకి రామాయణంలో ఉండే శ్లోకాలను రెండు రెండు మూడు మూడు రకాలుగా, నాలుగు రకాలుగా, ఐదు రకాలుగా, పది రకాలుగా వ్యాఖ్యానం చేసిన వాళ్ళు ఉన్నారు. రామానుజాచార్యుల వారైతే ఆయన అధ్యయనం చేశారు పదిహేడు సార్లు. దానికి సంబంధించిన వ్యాఖ్యానాలు రామానుజ సాంప్రదాయంలో మనకు వినిపిస్తూ ఉంటాయి. పరాశర భట్టర్ వ్యాఖ్యానాలు, ఇంకా చాలా అద్భుతమైన వ్యాఖ్యానాలు ఉన్నాయి. నంజీయర్ వ్యాఖ్యానాలు, నంబిళ్ళై వ్యాఖ్యానాలు చాలా ఉన్నాయి. సరే, ఆ బాణము మేరు పర్వతము, మందర పర్వతము ఎంత బరువుగా ఉంటాయో అంత బరువును తలపిస్తోంది. ఆ బాణం యొక్క చివరి భాగంలో అగ్ని, సూర్యుడు ప్రకాశిస్తున్నట్టుగా ఉంది. ఆ బాణానికి ఉన్న ఈకలల్లో పవనః అన్నాడు, వాయువు ఉంది అన్నాడు. వాయుదేవుడు అని చెప్పి మనం అర్థం చెప్పుకుంటాం. ఆ బాణము ఆకాశ నిర్మితము అన్న అర్థం వచ్చేలా రచించారు వాల్మీకి మహర్షి.
శరీరమాకాశమయం అని చెప్పి అన్నారు. బాణం యొక్క శరీరం, బాణాన్ని వర్ణించే శ్లోకం అన్నమాట. ఆ బాణం బంగారంతో అలంకరింపబడి ఉన్నది. తళ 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 మెరిసిపోతున్నది బాణం. జాజ్వల్యమానం అన్నాడు వాల్మీకి మహర్షి. వెలిగిపోతున్నది బాణం. సూర్య తేజస్సుతో కనిపిస్తున్నది, అగ్ని తేజస్సుతో కనిపిస్తున్నది. సర్పం బుసకొట్టినట్టు బుసకొడుతూ, సర్పం ఎంత భయంకరంగా ఉంటుందో విషసర్పము అంత భయానకంగా ఉన్నది బాణం. ఆ బాణము ఎందరో మనుషులను, ఏనుగులను, అశ్వాలను దగ్ధం చేయగలిగే సామర్థ్యం ఉన్నటువంటి బాణం. ఆ బాణము ఎన్నెన్నో ద్వారాలను, ఇనుప ఊచలను, పర్వతాలను భేదించుకుంటూ వెళ్ళగలదు. అంటే అసలు దానికి అడ్డు లేదు బాణానికి. మధ్యలో ఒక ఇనుప ద్వారాన్ని కట్టి పెడతాను, లేకపోతే మధ్యలో ఒక పర్వతాన్ని తీసుకొచ్చి పెడతాను అంటే కుదరదు. అవసరమైతే పర్వతాన్ని చీల్చి పారేసి ముందుకు వెళ్ళిపోతుంది. అంత భయానకమైన బాణము. అంటే బాణం ఇంకా ప్రయోగించలేదు, బాణం తీసి అలా గురిపెట్టాడు, ఎలా ఉంది బాణం అని వాల్మీకి మహర్షి వర్ణిస్తూ ఉన్నాడు. అంత భయానకంగా ఉంది. భయానకమైన వర్షం పడుతుంటే మేఘ గర్జన, పిడుగులు ఎలా ఉంటాయో మనకు తెలుసు. పిడుగుల శబ్దాలను సృష్టించే విధంగా ఉన్నది బాణము. అంటే ఆ బాణము యొక్క శబ్దానికే శత్రువుల యొక్క సైన్యంలో గుండెల్లో దడబుడుతుంది, భయం పుడుతుంది. అలాంటి భయానకమైన శబ్దాన్ని సృష్టిస్తోంది. ఇప్పుడు ఆ బాణము మృత్యుదేవత యమధర్మరాజు, యమధర్మరాజు ఆకృతిని తలపిస్తోంది అన్నాడు వాల్మీకి మహర్షి. అంటే ఇక బాణము వచ్చి పడిందంటే చావు కళ్ళకు కనిపిస్తుంది, యమధర్మరాజు వచ్చి పడ్డట్టే. అంత భయానకంగా ఉంది బాణము. ఒక్కసారి ఆ బాణం గనక వదిలాడా, ఆ బాణము ఆ యుద్ధరంగంలో ఎదురు చూస్తున్న రాబందులకు, గద్దలకు, కొంగలకు, నక్కల గుంపులకు, మాంసాన్ని పీక్కు తినే రాక్షసులకు, వాటన్నింటికీ విందు భోజనాన్ని ఇవ్వబోతోంది ఈ బాణము అన్నాడు వాల్మీకి మహర్షి రామ బాణాన్ని వర్ణిస్తూ. బ్రహ్మాస్త్రం అందులోను ఆ బాణము వానర వీరులల్లో నాయకులుంటారే వాళ్ళందరికీ ఒక ఆనందాన్ని కలిగిస్తున్నది. రాక్షసులందరికీ వినాశనాన్ని తెచ్చిపెట్టబోతున్నది ఆ బాణము. గరుత్మంతుడి రెక్కలలోని ఈకలను ఆ బాణానికి అందంగా అమర్చి ఉన్నారు. ఎందుకని? వేగాన్ని ఇవ్వడానికి. అలా ఉంది బాణము. మంత్ర సంయుక్తమైనది ఆ బాణము. అటువంటి బాణాన్ని మహాబలాఢ్యుడైన ఆ రాముడు తన బలాన్ని మొత్తం ప్రయోగించి ఎక్కుపెట్టాడు. ఆ బాణము ఇక్ష్వాకు వంశానికి ఉన్న భయాలనన్నింటినీ తొలగింపజేయబోతూ ఉన్నది. శత్రువుల యొక్క తేజస్సును మొత్తం హరించబోతూ ఉన్నది. ఆ బాణాన్ని ఒక్కసారి రాముడు ఎక్కు పెట్టగానే భూమి అలా ఒక్కసారిగా కంపించింది. సర్వభూతాని అని ఇంకో పదం వాడాడు వాల్మీకి మహర్షి.
ఇక్కడ భూతములు అంటే అండి శ్రీ వైష్ణవంలో అయితే కేవలం ప్రాణంతో ఉన్నవి అని మాత్రమే కాదు, ప్రాణంతో ఉన్నవి ప్రాణంతో లేనివి అన్నీ కూడా చరాచరములు మొత్తం అలా భయంతో వణికిపోతున్నట్టుగా కదిలిపోతున్నట్టుగా ఉంది ప్రపంచం మొత్తం. ఇప్పుడు రాముడు ఒక్కసారి నారిని అలా వెనక్కు లాగాడు. ఏకాగ్రతతో ఆ బాణాన్ని ఒక్కసారిగా వదిలిపెట్టాడు. ఆ బాణము సరాసరి దూసుకొనొచ్చి ఆ దుష్టుడు, ఆ దుర్మార్గుడైన రావణాసురుని ఎదలోపలికి అలా దిగింది, చీల్చుకొని అలా బయటికి వెళ్ళిపోయింది. ఎదలో దిగిందంటే ఇక హృదయాన్ని చీల్చి పారేసింది అని చెప్పి అర్థం. రావణాసురుడి రక్తంతో తడిసిన ఆ బాణం అలా చీల్చుకుంటూ వెళ్ళిపోయి, ఇప్పుడు మిషన్ అకంప్లిష్డ్ కదా, ఒక్కసారి అలా వెనక్కొచ్చింది బాణము. మళ్ళీ శ్రీరామచంద్రుని అమ్ముల పొదిలో వచ్చి అలా నిలబడిపోయింది, దూరింది. అంటే బాణాన్ని వదిలిపెట్టాడు, వెళ్ళింది, రావణాసురుడి గుండెను చీల్చింది, రక్తంతో తడిసిపోయి ఆ బాణము ముందుకు అలా వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కొచ్చి అసలు ఏమీ తెలియనట్టుగా శ్రీరామచంద్రుని యొక్క అమ్ముల పొదిలో అలా నిలబడిపోయింది. ఇంకేమిటండి రావణాసురుని పరిస్థితి? అతి భయానకమైన రామ బాణము, బ్రహ్మాస్త్రంతో సంధింపబడినటువంటి ఆ బాణము వచ్చి వాడి గుండెను చీల్చి పారేసిన తర్వాత ఇక మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, ఇంకేమీ లేదు. దబ్బని నేల మీద కుప్ప కూలిపోయాడు. ఒక్కసారిగా లోకానికి ప్రశాంతత అనేది వచ్చింది. లోకానికి ప్రశాంతతను రామ బాణం, ఆ బ్రహ్మాస్త్రం ప్రసాదించింది. చాలా చోట్ల మనకు రాముని యొక్క విలువ తగ్గించడానికి, లేదు రావణాసురుణ్ణి ఏదో పైకి హైలైట్ చేసి పై పైకి లేపడం కోసం ఏం చేస్తుంటారంటే, రాముడు లక్ష్మణుణ్ణి పిలిచి, లక్ష్మణ నువ్వు రావణాసురుడి దగ్గరికి వెళ్ళి నించుని నీతి సూత్రాలు నేర్చుకురాపో అని చెప్పి పంపించాడని ఇలాంటి పిచ్చ పిచ్చవన్నీ చెప్తూ ఉంటారు. అలాంటివి ఏవి కూడా అండి ఎక్కడ కూడా లేవు. ఆ తర్వాత కొద్దిమంది కావాలని చెప్పి వాల్మీకి రామాయణంలో లేనటువంటివి సినిమాల ద్వారాను నాటకాల ద్వారాను చేసినటువంటి కొన్ని తప్పుడు ప్రచారాలు, అంతే తప్ప అలాంటివి ఏమీ చేయలేదు. రాముడు ధర్మాత్ముడు, విశ్వామిత్ర మహర్షి యొక్క శిష్యుడు, వశిష్ఠ మహర్షి యొక్క శిష్యుడు, అగస్త్య మహర్షి యొక్క శిష్యుడు. రాముడు లక్ష్మణుణ్ణి ఆ నీచుడి దగ్గరకు పంపిస్తాడు, ఆ ధర్మాలు నేర్చుకొని రమ్మని చెప్పి. అలాంటిది ఏమీ లేదు. ఉద్దేశపూర్వకంగా టార్గెట్ చేసి రాముణ్ణి ఏదో టార్గెట్ చేసి రావణాసురుణ్ణి ఏదో పైకి లేపాలి అని చెప్పి చేసినటువంటి ప్రయత్నాలు. పెరియార్ ఉద్యమం అని చెప్పి బాగా ప్రారంభమయ్యింది తమిళనాడులో. అక్కడి నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ప్రారంభమయ్యింది. ఆ జాఢ్యం కాస్త మరికొన్ని భాషలకు వ్యాపించింది, సినిమాలకు వ్యాపించింది, నాటకాలకు వ్యాపించింది. అలా వచ్చినటువంటివి కొన్ని, అంతే తప్ప రాముడు లక్ష్మణుణ్ణి అసలు రావణాసురుని దగ్గర పంపించను లేదు. బాణం పడిన తర్వాత రావణాసురుడి నోట్లో నుంచి ఒక్క మాట కూడా లేదు. పడ్డాడంటే పడ్డాడు, పైకి పోయాడంతే. ఇక రావణాసురుడి పొట్టలో ఏదో అమృతభాండం ఉంది అని, బొడ్డు దగ్గర దాన్ని కొట్టాడు అని, అదేది కూడా వాల్మీకి రామాయణంలో లేదు. ఇంకెక్కడైనా అవాల్మీకములు అని చెప్పి అంటారు. అంటే వాల్మీకి రామాయణాన్ని తీసుకుని వీళ్ళు కొన్ని కొన్ని చేర్చి రాయడము అలాంటివి కొన్ని ఉన్నాయి, వాటిని అవాల్మీకములు అంటారు. అలా ఏమన్నా ఉంటే ఉండొచ్చేమో కానీ వాల్మీకి రామాయణంలో ఎక్కడ కూడా లేదు. ఇక ఎప్పుడైతే రావణాసురుడు కింద పడ్డాడో ఒక్కసారి రావణాసురుడి సైన్యంలో భయం భయం వ్యాపించిపోతోంది. రావణాసురుడు కింద పడగానే ఒక్కసారి వానర సైన్యంలో కేరింతలు, కేకలు, అరుపులు, ఆనందము. కొట్టండి రా ఒక్కొక్కడిని, దొరికినోడిని దొరికినట్టు చితగొట్టండి రా అని చెప్పి అన్నారు. ఇక దొరికిన రాళ్ళు, కత్తులు, గదలు, వృక్షాలు తీసుకొని రాక్షస సైన్యం మీద పడి చితగొట్టి పారేశారు. ఏం చేస్తారండి రాక్షస సైన్యము? లంకానగరం వైపు భయంతో కేకలు వేస్తూ అరుస్తూ పారిపోతూ ఉన్నారు. ఇక తమ రాజు రావణాసురుడు, ముల్లోకాలను గడగడ వణికించిన రావణాసురుడు అలా కుప్ప కూలిపోయేసరికి, మరణించేసరికి ఏం చేస్తారు? ఏడుస్తూ ఉన్నారు, అరుస్తూ ఉన్నారు, పారిపోతూ ఉన్నారు లంకా నగరం వైపు. వానర సైన్యం ఊరుకోదు కదా, చిత్త కొట్టి పారేశారు. దొరికినోళ్ళని దొరికినట్టు కొట్టడమే, పారిపోయారు. ఇక లంకా నగరంలోకి అరుస్తూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు. ఇక వానర సైన్యంలో ఒక్కసారిగా రామచంద్ర ప్రభు యొక్క విజయాన్ని తలుచుకుంటూ జయ జయధ్వానాలు చేస్తూ ఉన్నారు. ఆకాశంలో దేవదుందుభులు మోగాయి. వాయువు ప్రశాంతంగా అలా మంద్రంగా వీస్తోంది. సువాసనలను తీసుకుని వస్తున్నట్టుగా వాయువులో ఏదో పరిమళం, ఏదో కమ్మదనం, ఆనందంగా ఉంది వాయువు, ఆనందాన్నిస్తోంది ఆ వాయువు. దేవదుందుభులు ఆకాశం నుంచి దేవతలు పుష్పవర్షం కురిపిస్తూ ఉన్నారు. రామచంద్రుడు నిలబడ్డ రథం వైపుకు అలా వచ్చి పడుతున్నాయి పూలు. రామచంద్రుల వారిని పుష్పాలతో అభిషేకిస్తున్నారు. పుష్పాలు వర్షం పడినట్టు వచ్చి పడుతూ ఉన్నాయి పుష్పాలు ఆకాశం నుంచి రాముడి మీద. దేవతలు కురిపిస్తున్న పుష్పవర్షం. సాధు సాధు అని చెప్పి అంటూ ఉన్నారు. అద్భుతం, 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 అబ్బా Rama, అబ్బా అద్భుతం, ఎంత గొప్ప పని చేశాడు రాముడు, అబ్బా అద్భుతం అని దేవతలు ప్రశంసిస్తూ ఉన్నారు. రామచంద్రుణ్ణి, రామచంద్రుడి విజయాన్ని గానం చేస్తున్నట్టుగా ప్రశంసిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఆ నీచుడు, ఆ రాక్షసుడు రావణాసురుడు కుప్ప కూలిపోయాడో ప్రపంచం మొత్తం ఆనందించింది, దేవతలు ఆనందించారు. ఒక ఆహ్లాదకరమైన వాతావరణం అక్కడ నెలకొని ఉన్నది. దేవతల మనస్సుల్లో ఎంత ప్రశాంతత వచ్చేసిందో రావణాసురుడు కింద పడిపోయేసరికి, మరణించేసరికి. ఆకాశం కూడా ప్రశాంతంగా కనిపిస్తోంది. ఇప్పుడు భూమి వణకడం లేదు, భూమి తన వేగంతో తాను అలా తిరుగుతోంది. గాలి ప్రశాంతంగా వీస్తోంది. సూర్యుడు ఎప్పట్లాగే ఆయన తన కాంతిని ప్రసరింపజేస్తూ ఉన్నాడు. అప్పటి వరకు ఈ రావణాసురుడు మొత్తం వీళ్ళందరినీ భయపెట్టేశాడు. వాడి అదుపాజ్ఞలలో అన్నీ చరిస్తూ ఉన్నటువంటి పరిస్థితి.
ఇప్పుడు స్వేచ్ఛ, స్వాతంత్రం పొందినట్టుగా ఉంది పంచభూతాల యొక్క పరిస్థితి, దేవతల యొక్క పరిస్థితి. స్వాతంత్రం లేదా అండి అంటే ఉంది స్వాతంత్రం, కానీ రావణాసురుడు యజ్ఞాలు జరగనివ్వడు, హోమాలు జరగనివ్వడు, దేవతలకు కావాల్సిన హవిస్సులు అందనివ్వడు, బెదిరిస్తాడు, భయపెడతాడు, లోకాలను అల్లకల్లోలం చేసేశాడు. దాన్ని కాస్త ఇప్పుడు రాముడు ప్రయోగించిన ఆ బాణం ధాటికి వాడు కుప్ప కూలిపోయి ప్రశాంతత వ్యాపించింది. ఇప్పుడు ఆ దశరథ నందనుడైన ఆ శ్రీరామచంద్రుడు శత్రువును నిర్జించి తన ప్రతిజ్ఞ నిలబెట్టుకుని దేవేంద్రుడు శోభిస్తున్నట్టుగా శోభిస్తూ ఉన్నాడు ఆ యుద్ధరంగంలో. వానరులందరూ వచ్చి ఆయన చుట్టూ చేరుతూ ఉన్నారు. ఇక విభీషణుడు, అంగదుడు, సుగ్రీవుడు, హనుమంతుడు, జాంబవంతుడు వీళ్ళందరూ ఆ శ్రీరామచంద్రుల వారి దగ్గరకు వచ్చేస్తూ ఉన్నారు, చేరుతూ ఉన్నారు, ఆ ఆనందాన్ని పంచుకుంటూ ఉన్నారు. ఇది వాల్మీకి రామాయణంలో ఉన్నటువంటి వర్ణన yuddha kanda లో. అదండి నేను మీకు అందివ్వడం జరిగింది. ithihasam channel నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి. అన్నట్టు ఈ శ్లోకాలన్నింటినీ కూడా నేను ప్రత్యేకంగా ఒక వీడియోలో పఠించి పెట్టడం జరిగింది. ఆ వీడియో మీరు చూస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.